ఉదయం అవగానే విహారీ ఇంటికి పోలీసులు వస్తారు. అక్కడ ఉన్నదంతా చూసి పోలీసులు ఎవరు ఇదంతా చేసింది అని లక్ష్మి ఏడుస్తూ నిలబడి ఉంటుంది. పద్మాక్షి కోపంగా ఇదిగో ఈ మహాతల్లే ఇదే చేసింది, తీసుకువెళ్ళండి దీన్ని అని చెప్తూ ఉంటుంది. నేను చంపలేదండి అతన్ని, నేను మర్డర్ చేయలేదు అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. విహారీ, యమున అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడే లక్ష్మి చేతులకి అది ఎంత చెప్పినా వినకుండా బేడీలు వేసి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, నేను చెయ్యలేదు, నేను చెయ్యలేదు అని లక్ష్మిని చెప్తున్నా కూడా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అలా కార్లో ఎక్కించుకొని వాళ్ళందరూ కూడా వెనకాలే వస్తూ ఉంటారు. యమున, విహారీ చాలా బాధగా ఉంటారు. విహారీ వైపు చూస్తూ నేను చెయ్యలేదు అని ఏడుస్తూ లక్ష్మి అలా వెళ్ళిపోతుంది. ఇక గౌరీ, ఆదికేశవులు వస్తూ ఉంటారు. సహస్రమ్మ వాళ్ళ ఇంటికి ఎటువైపు వెళ్ళాలి అని అంటూ గౌరీ ఆదికేశవులను అడిగితే అదిగో అటువైపే అనుకుంటా మన అని వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళు అలా వెళ్తూ ఉంటే సడన్గా అటు నుండి లక్ష్మి వాళ్ళు వస్తూ ఉంటూ కార్లో వస్తూ ఉంటారు. లక్ష్మి ఏడుస్తూ కూర్చొని పోలీస్ జీప్లో ఉంటుంది. ఆదికేశవులు గౌరీ ముందు నుండి ఆ పోలీస్ జీప్ వెళ్తూ ఉంటుంది. అందులో ఉన్న లక్ష్మిని చూసిన గౌరీ ఒక్కసారిగా షాక్ అవుతారు. అమ్మ కనకం కనకం అని అరుస్తూ వెనకాల పరిగెట్టుకొని వస్తూ ఉంటారు. లక్ష్మి మాత్రం ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. అలా లక్ష్మి వెనకాలే ఏడుస్తూ ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళని చాలా దూరం వెళ్ళేదాకా లక్ష్మి చూడదు. చాలా దూరం వెళ్ళాక లక్ష్మి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలా వాళ్ళ అమ్మ నాన్న తన వెంట రావడం, ఏడుస్తూ పరిగెత్తుకొని వస్తూ ఉండడం చూసి లక్ష్మి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. మరి లక్ష్మి నిర్దోషి అని విహారీ ఎలా నిరూపిస్తాడు? అంబికాని పట్టిస్తాడా? ఏం జరగబోతుంది? వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.